అయినా వారసులు లేని పార్టీ ఎక్కడుందయ్యా? ఏమయ్యా, నా డబ్బు కొట్టేసి నాకే దండేస్తా?
అదేం లేదు అన్నగారు.
పట్టుకో పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త.
తీసుకో.
ఏం దాము, అంతా ఓకేగా?
ఏంటన్నగారు, మీరు చెప్పారు కదా, నేను చూసుకుంటాను.
ఇలా చూడు, ఇంతవరకు నీడలా నా పక్కన ఎలా ఉన్నావో అలాగే నా కొడుకు పక్క నుండి వాణ్ణి గెలిపించాలి.
నా తమ్ముడన్నా, మీరేం దిగులు పడకండి.
ఏంటి మొహం అదోలా ఉంది?
ఏం లేదన్నా,
అంతా ఓకేగా? వస్తానమ్మా, పని మొదలెట్టే. ఇదిగో రాందాసు, ఈసారి నా కొడుకు పోటీ చేస్తున్నాడు. మీ ప్రాణాలొడ్డి వాణ్ణి గెలిపించాలి.
నా పక్కా స్కెచ్ రెడీగా.
నమస్తే.
వాడి బార్లోనే లేపేస్తాను.
వాడి బార్లో వాడి మీద చేయాల పెడతారా?
వాడు అక్కడే అన్న ఒంటరిగా దొరుకుతాడు. ఎలాగో నువ్వు వాడు కలిసి మందేస్తారు. నేను చెప్పే రోజు నువ్వు సైడ్ అయిపో, నేను ఆడిని వేసేస్తాను.
వాడి కొడుక్కే టికెట్ అని ఈ రోజు నాతోనే చెప్తున్నాడు. ఇది కనుక మిస్ అయిందనుకో, చివరి వరకు వాడి కాళ్ళు నాకుతూ కూర్చోవాలి.
అన్నా, ఈ వారమే మాణిక్యం మారణమని న్యూస్ వస్తుంది.
సరే, ఏమాత్రం తేడా రాకూడదు.
సరేనా.
ఎవరు?
దామోనా ఓ సూపర్ కాంట్రాక్ట్ చెప్పాడు. చేసి పెడితే లాభం మాత్రం 50 లక్షలు.
50 లక్షలా? ఏం కాంట్రాక్ట్ అది?
అంతా అనుకున్నట్టయ్యాక చెప్తానులే. అయినా ఇదేం ఇల్లులే, పిచ్చుగూడ్లా. ఏరియా అవతల ఒక సైట్ కొనుక్కుందాం, ఒక సూపర్ ఇల్లు కట్టుకుందాం.
తిలక్ వర్మ, లాడీ పెరోల్.
చెప్పండి.
నీకు శ్రీశైలం తెలుసా?
హైదరాబాద్ పక్కన ఉంది. ఇక్కడ ట్రైన్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళిపోతే అక్కడి నుంచి బస్ పట్టుకుని వెళ్ళిపోవచ్చు.
ఓయ్, నేను ఆ శ్రీశైలం గురించి అడగలా. ఇదిగో చూడు, ఖైదీ తిలక్కి షాడో పోలీస్ని.
నమస్కారం అండి.
ఆ తిలక్ని రమ్మను. హత్య చేసి లోపలికి వెళ్ళడం, లీవ్ పెట్టి బయటికి రావడం, అది జైలా స్కూలా?
ఏంటండి?
వెళ్ళా హంతకుండా రమ్మని చెప్పవయ్యా.
నేనేనండి తిలక్ వర్మ.
నువ్వెంత హైట్ ఉంటావు?
ఓ 6 అడుగులు.
అమ్మో, 6 అడుగులా? ఈ రోజు నుంచి నా షాడో మీకు అవసరం లేదు, మీ షాడోలోనే నేనుంటాను. నన్ను బాగా చూసుకోండి. రోజు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలని తెలీదా?
ఆఫీసర్ రాకుండా నేను రాకూడదు.
రాత్రి తాగింది ఎక్కువ, నేనే లేట్ అయినట్టున్నాను. స్టేషన్లో ఎవరైనా అడిగితే నువ్వు ఇలా చెప్పకూడదు, ట్రాఫిక్ అని చెప్పాలి. ఏమని చెప్తావు? Traffic traffic మిగతాది నేను
తిలకు. సరిగ్గా తినే టైంకి గూర్ఖాలు వచ్చేస్తాయి.
గూర్ఖానా?
మనం సంతోషంగా ఉన్నాం. ఓ 5 రూపాయలు ఇచ్చి పంపించయ్యా.
ఈయన పోలీస్ అధికారి.
పోలీసుని ఇంత జుట్టుతో నేను ఎప్పుడూ చూడలేదే.
నువ్వు గూర్ఖా అన్నందుకు కూడా నాకు బాధ లేదు. నీ కుటుంబం సంతోషంగా ఉంటే 5 రూపాయలు ఇస్తావా?
కామెడీ పోలీసు. వంట అయిపోయింది, నువ్వు మాత్రం రా.
నువ్వు వెళ్ళి వస్తాను. అమ్మన్నవి ఏవి మనసులో పెట్టుకోకండి.
పోనీ జేబులో పెట్టుకోమంటా?
తిలకనా వస్తా అన్నా.
ఎవరు రాడే?
సరే వెళ్ళరా.
ఏంటి వచ్చి రాగానే వేసారా?
అయ్యో, నేను వచ్చాననే కోసారండి.
ఓ, అందుకే ఇంత స్మెల్లా?
ఆహా, అది చారు.
చారుకే ఇంత స్మెల్ వస్తుందా?
నాటుకోడి చారు.
అయితే చారులో కూడా నాన్ వెజ్.
లోపల రొయ్యల వేపుడు, బొమ్మిడాయల పులుసు, మటన్ బిర్యానీ అన్నీ ఉన్నాయండి.
ఇవన్నీ పళ్ళెంలో పెట్టుకు తింటావా లేక తాంబూల పళ్ళెంలో పెట్టుకు తింటావా?
మీరు ముద్ద తింటారా?
నేనా? పూజ ఎంతసేపు చేస్తావు?
మీరు తృప్తిగా భోంచేసే వరకు పూజ చేస్తాను.
మరైతే ఈరోజు ఆయుధ పూజే. రా రావర్మా, ఇది మన ఇల్లే, సిగ్గుపడకుండా రా. అమ్మా, అన్నీ వడ్డించేశారా?
తిండిపోతు టైంకి వచ్చాడు. రా బాబు.
Why mummy ఆకు ఎంత స్మాల్గా ఉంది?
అయ్యో, ఉన్న దాంట్లోనే ఇదే బాబు XXL.
పర్లేదు, అడ్జస్ట్ చేసుకుంటా. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయని తెలుసుంటే లుంగి కట్టుకొచ్చేవాడిని.
అడ్జస్ట్ చేసుకో. దా కూర్చో.
పెట్టండి, పెట్టండి.
కడుపు నిండా మెతుకు. మెల్లగా బాబు, పొలమారుతుంది.
అవును మమ్మీ, ఇది మటనా లేక మేక మాంసమా?
బాబుకి ఆ బ్రెయిన్ కొంచెం పెట్టమ్మా.
ఏ ఆయనకు లేదా బ్రెయిన్ సార్?
అయ్యో, ఏం లేదులే బాబు, తిను.
ఇదేంటి కుందేల మాంసమా?
నా మనవరాలు బాబు.
మనోరాల ఐటమ్స్ పక్కన ఉండడం తెలియలేదు. పాపా, బొవ్వు తింటావా అమ్మా?
నువ్వు ఉంచితే నేను తింటా.
ఇదిగో బాబు, నీళ్ళు తాగుతావా?
నువ్వే తాగు, నీ మనవరాలగా అచ్చం నిన్నే పుణికి పుచ్చుకుంది.
దూరంగా ఉండి మింగేస్తాడు.
ఏంటి అప్పుడే వైట్ రైసా?
కొంచెం చారు టేస్ట్ చేస్తావని.
ఓ, టేస్ట్ కోసం అయితే వేయండి.
ఇటు నేను పోస్తాను.
మిరియాలు బాగా దట్టించినట్టున్నారే.
పోయినా
పోయండి. ఎక్కడికి జారుకుంటున్నావు? ఎక్కడికి జారుకున్నా వదిలిపెట్టను. లోపలికి రా, లోపలికి రమ్మంటుంటే పోలీసు నుంచే తప్పించుకోవాలని చూస్తున్నావా?
చారుని
బ్లడీ చారు.
నువ్వు తింటూ ఉండు బాబు, ఇప్పుడే వచ్చేస్తాను.
వెళ్ళు వెళ్ళు.
అమ్మా, ఎక్కడమ్మా?
ఉండరా, వచ్చేస్తుంది, వచ్చే టైమే.
ఏం చేస్తున్నావమ్మా?
ఆ మనిషి జైలుకి వెళ్ళే రోజుల్ని లెక్క పెడుతున్నా. బాయ్.
రే తిలక్, నడిచొస్తోంది, వినిపిస్తుందా?
తల్లి, నీకిష్టమని బాక్స్ లో పూరి పెట్టాను, మొత్తం తినేయాలి.
ఓకే ఓకే, తింటానులేమ్మా, బాయ్.
Okay bye.
రే నానా, నీ కూతురు గొంతు.
బాయ్ రా హరి.
రేయ్ ముద్రష్టపోడా, ముద్రష్టపోడా, బండి తీసుకొచ్చి ఇంటి ముందు అడ్డంగా ఆపుతావా?
ఏంటి?
అయ్యో ఏంటమ్మా, నీతో రోజు ఇదే గోలైపోయింది. దూరంగా ఆపితే డబ్బులు ఇస్తున్నా కదా గుమ్మం ముందు ఆపు అంటావు, గుమ్మం ముందు ఆపితే ఇక్కడెందుకు ఆపావంటావు. నీ మనవరాలిగా ఎక్కుతుంది, ఏదో బస్ ఓనర్లు అరుస్తున్నావు. పొద్దు పొద్దున్న చిరాకు పుట్టిస్తావు.
నువ్వే ఏదో బస్సు కనిపెట్టినట్టు మాట్లాడుతున్నావు.
అయినా నీతో నాకెందుకులే అమ్మా.
ఏ మాలా, త్వరగా రా, వచ్చి కూర్చో. బాయ్.
ఏమయ్యా వర్మ, వాడు నా కొడుకు, నువ్వు టాటా చెప్తున్నావేంటి? స్టేషన్కి వెళ్దామా?
అన్నిటినీ నోట్ చేస్తున్నారేంటి?
నీకు మారే ఉద్దేశమే లేదారా?
నేనేం తప్పు చేశానండి మారడానికి?
సైకిల్ దొంగలించడం తప్పు కాదా?
అయ్యో మేడం, అది దొంగతనం కాదు. కొత్త సైకిల్ తాళం వేయకుండా బయట ఉంది. లోపల చూస్తే చాలా కార్లు ఉన్నాయి మేడం. అందుకే వాళ్ళకు వద్దనుకుని బయట పెట్టేశారామని తీసుకొచ్చేసాను.
కొట్టనంటే.
కొట్టండి మేడం, కంగ్రాచులేషన్స్ రీజాయిన్ అయినందుకు. మేడం, ఇతను పెరోల్ ఖైదీ తిలక్ వర్మ మేడం.
నమస్కారం మేడం.
ఎన్ని గంటలకు వచ్చి సంతకం పెట్టాలి?
వచ్చే దారంతా ఫుల్గా ట్రాఫిక్ మేడం. రోడ్డు వేస్తున్నామన్న పేరుతో వేసిన రోడ్నే.
9ంటికి మేడం.
నాకే వినిపించలేదయ్యా.
9ంటికి మేడం.
ఇప్పుడు టైం ఎంత?
9:30 మేడం.
సార్ ఎప్పుడొచ్చి సంతకం పెడతారని అందరం వెయిట్ చేస్తూ ఉండాలా?
Sorry madam.
రేపటి నుంచి 9 గంటలు దాటి ఒక్క నిమిషం లేట్ అయినా నీ పెరోల్ క్యాన్సిల్ అయిపోయినట్టే. అర్థమైందా?
నేను అలర్ట్గా ఉంటాను మేడం. ఉదయం 7 గంటలకే లేపేస్తాను.
హలో.
ఓయ్ తిలక్, ఆవిడంటే చేసేస్తుంది. నువ్వు ఉదయం 6ంటికే నన్ను లేపేయి. అమ్మను వేడివేడిగా పూరీలు
సరేనండి.
ఏ శ్రీశైలం, అవుట్.
చేయమని చెప్పా మేడం. బయటే ఉన్నాను కదా మేడం.
ఉత్తికేస్తాను.
ఆరబెట్టేస్తాను మేడం. అయ్యా, పెరోల్ కేసు, నేనే షాడో పోలీసుని.
24 గంటలు షాడో పోలీస్ మీతో ఉండడానికి కారణం మీ రక్షణ కోసమే. సంతకం పెట్టండి.
క్లాస్ పేకడం మొదలెట్టాడు.
జాగ్రత్తగా ఉండాలి.
కొడితే కొట్టాలి రా సిక్స్. లోపల నువ్వు బయట. సారీ సార్, ఎక్స్క్యూజ్ అనుకున్నాను, సారీ.
తిలక్ తిలక్, మంటపం రోడ్లో చెట్టు పడిపోయిందంట, స్కూల్ బస్ రాదంట.
అయ్యయ్యో, మరి మాల ఎలాగమ్మా స్కూల్కి వెళ్తుంది?
నడిచే వెళ్ళాలి బాబు. కావాలంటే ఓ పంచే, మన బండి తీసుకెళ్లి దాన్ని స్కూల్లో దింపేసి వస్తావా?
అమ్మా,
నీ కూతురు నడిచి వెళ్తుందని చెప్తున్నా, నువ్వు వెళితే తనివి తీరా చూసుకోవచ్చు. వెళ్ళు.
అవును కదా. నేను నేను
రై, ఎక్కడికి తప్పించుకోవాలని చూస్తున్నావు? ఆగు ఆగు, పట్టుకోండి పట్టుకోండి వాడిని.
అయ్యా జాగ్రత్తగా వెళ్ళు, సరేనా?
కొట్టు కొట్టు, అలా కొట్టు. రాయ్ ఆనందరాజు, ఏంట్రా నువ్వు చేస్తావు? అయ్యో, తల ఏమైనా కరెంట్ స్తంభాన్ని కట్టేశారే. ఎరా, ఆటో డ్రైవర్ అనుకున్న అతను కొడుతున్నారు.
పోలీస్ బాబు, ఏంటి బాబు నిన్న చూసిన దానికంటే బాగా చిక్కిపోయావే.
అతను ఫ్లాష్ బ్యాక్ గురించి మీకు తెలీదు. అయ్యయ్యో,
అయ్యయ్యో, అవన్నీ మనకెందుకు చెప్పు.
సిక్స్ ప్యాక్ కోసం డైటింగ్ చేస్తున్నా.
నువ్వు రొయ్యల లాలీపాపు తిన్నావా?
లాలీపాప్ సపరేట్గా తిన్నాను, రొయ్యలు విడిగా తిన్నాను, రెండు కలిపి తినలా.
కదా, అమ్మ నీకు రొయ్యలు లాలీపాపు కలిపి పెడతాను దా.
అయ్యయ్యో, వీళ్ళేంటి రెండు కలిపా?
అవును రా.
అయ్యయ్యో, అన్నగారు ఆటో చించేశారే.
ఎవరు?
వర్మ, నువ్వు తినవా?
మీరు తింటూ ఉండండి, ఆకు ఒక తీసుకొస్తాను.
సున్నం కొంచెం ఎక్కువ అడుగు. అన్నగారి నోట్లోంచి రక్తం వస్తుంది. భాష చూడు.
అయ్యయ్యో, ఎవరు?
సుమతి, ఎవడు?
Number 24.
బాబు, కొత్త ఎస్వికే స్కూల్కి ఎలా వెళ్ళాలి?
వర్షం పెద్దదైందిరా, బండి ఆపరా, బండి ఆపరా, ఆపరా, త్వరగా రండిరా. వెళ్ళు వెళ్ళు. అన్నా 4 టీలు.
కానీ జాలీగా ఉంది కదా.
మావా, వర్షం పడుతోంది, కొంచెం దగ్గరికి వచ్చి నిలబడొచ్చు కదా.
ఎవరు, నేనా?
నిన్నేరా, కొంచెం దగ్గరికి రావచ్చు కదా.
ఓహో, దగ్గరికి వస్తే సరిపోతుందా మావా?
సరిపోలేదే, ఒక్కసారి అలా చూడు, దేన్ని చూడాలో అర్థం కావడం లేదు.
రేయ్, ఏమన్నావురా?
ఏ పోనీ దేన్ని చూడాలో నువ్వు చెప్తావా?
చెప్పను మావా.
వాళ్ళతో మనకేంటి మాటలు, రా వెళ్దాం.
మావా కోపం వచ్చినట్టుందిరా.
మాలక్క ఆగు మాలక్క. ఏంటక్క వాళ్ళని ఏమనుకుంటా వచ్చేసావు? నేనైతే మా నాన్నతో చెప్పి వాళ్ళని కొట్టించి పోలీసులకి పట్టించేదాన్ని.
ఇప్పుడు నువ్వెందుకు అదోలా ఉన్నావు? వాళ్ళంతే, నువ్వురా. తను చెప్పినట్టు మా నాన్న కనుక ఇక్కడ ఉండుంటే వాళ్ళని ఊరికే వదిలిపెట్టేవారు కాదు కదా.
రే, నేను ఎంతో ట్రై చేస్తున్నాను, ఈ అమ్మాయి మాత్రం పడ్డం లేదు. ఎలాగోలా లైన్లో పెడతాను, నాతోనే ఉంటావు కదా, చూస్తూ ఉండు. ఒకవేళ అమ్మాయిని పడేసాను అనుకో, నువ్వు నాకు పార్టీ ఇవ్వాలి. ఏయ్, రేపు ఇక్కడికి వస్తాను, వచ్చినప్పుడు దేన్ని చూడాలో చెప్పాలి, అర్థమైందా?
చెప్పాలి.
నడ్డి రోడ్డు మీద రౌడీజం చేస్తారా?